tirupati ఎంఆర్ఓ కార్యాలయం సమీపంలోని మహిళా స్వశక్తి కార్యాలయంలో RC లకు ట్యాబ్లను tirupati MLA ఆరణి శ్రీనివాసులు చేతుల మీదుగా పంపిణీ చేశారు. tirupati ఎంఆర్ పల్లిలోని మహిళా స్వశక్తి కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 159 ఆర్సీ లీడర్లకు ట్యాబ్లను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని మహిళలు పొదుపు సంఘాలలో ముందుండాలనే ధ్యేయంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని తెలిపారు. మహిళలు తలచుకుంటే సాధించలేనిదేదీ లేదని, మహిళా శక్తికి ఏ శక్తి ఎదురు నిలవబోదని ఈ సందర్భంగా ఆయన మహిళలను ఉద్దేశించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో MLA Arani Srinivasulu, deputy mayor RC Munikrishna, నగర జనసేన అధ్యక్షుడు రాజారెడ్డి, పలువురు పొదుపు సంఘాల లీడర్లు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఎలా చేస్తున్నారో అది చాలా నోట్బుక్లు ఎత్తుకొని, పెన్నులు ఎత్తుకొని కూర్చొని మొత్తం నోట్ చేసుకునేది కూడా మాకు కూడా చూసాం. ఇప్పుడు అవన్నీ లేవు, ఫోన్లు వచ్చాయి, ఇప్పుడు ట్యాబ్లు ఇస్తున్నారు. అది కాకుండా దాంట్లో డిజీ లక్ష్మి అని ఇంకా కొన్ని ఎప్పటికప్పుడు మహిళలకు చేరవేసే విధంగా దాన్ని కూడా 130 మందికి దాంట్లో కూడా సేవలు అందించే విధంగా మీకు కూడా సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నిటి కూడా ఒకసారి ఆలోచించుకోండి. సాంకేతిక విధానంతో ముందుకు వెళ్ళాలని మీరు ఎక్కడున్నా మీరు చేసే ప్రతి కార్యక్రమం మీ దగ్గర ఉన్న దాదాపు ఒక్కొక్క సభ్యు దాదాపు 153 మంది సభ్యులు ఉన్నారు. 153 సభ్యుల్లో ఒక్కొక్కరికి 20 గ్రూపులు, 25 గ్రూపులు, 30 గ్రూపులు ఉంటాయనుకుంటాను.